ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా కరివేపాకు రైస్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రైస్ని లంచ్ బాక్స్లో పెట్టి పంపించవచ్చు. చాలా తక్కువ టైంలో ఈ రైస్ని ప్రిపేర్ చేయొచ్చండి. ఇక ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టి బాగా వేయించండి. ఎండుమిరపకాయలు మీ ఇష్టం అండి, కారం ఎంత తినగలరో దాన్ని బట్టి వేసుకోండి. మినపప్పు శనగపప్పు కొద్దిగా కలర్ మారిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ పులుపు అవుతుంది. తర్వాత దీనిలోనే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మాత్రం లోలోనే పెట్టి ఫ్రై చేయండి, ఏవి మాడకుండా చక్కగా వేగుతాయి. ఈ దినుసులు ఏవైనా మాడాయి అనుకోండి, పొడి టేస్ట్ మారిపోతుంది. అందుకని ఏవి మాడకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, కరివేపాకు అన్నీ బాగా వేగాయి. ఇప్పుడు వీటన్నింటినీ పూర్తిగా చల్లారనిచ్చి, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కాస్త బరకగా ఉండేట్లు మిక్సీ వేసుకోండి. దినుసుల్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలోకి వేసుకోండి. వేడి మీద మిక్సీ వేశారంటే ముద్దగా అయిపోతాయి. ఈ పొడిని కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో స్టోర్ చేసి పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కరివేపాకు రైస్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడి పక్కన పెట్టి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత దీనిలోకి ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోండి. అలాగే కొన్ని జీడిపప్పును కూడా వేసి వేయించుకోండి. జీడిపప్పు మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. తినేటప్పుడు బాగుంటాయని వేశాను. ఈ జీడిపప్పు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువని వేసుకోండి. ఇంగువని వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కరివేపాకు అన్నీ బాగా వేగిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి పొడి పొడిగా ఉడికించుకున్న కప్పు అన్నాన్ని వేసుకోండి. అన్నాన్ని ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించుకున్నారంటే అన్నం పొడి పొడిగా వస్తుందండి. దీనిలోనే కరివేపాకు కారం పొడి కూడా వేసుకోండి. ఈ పొడిని కూడా వేసుకున్న తర్వాత లాస్ట్గా మీ రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోండి.
రైస్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
మీరు కావాలంటే లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. ఈ రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా చేసుకునేటువంటి ఒక రైస్ రెసిపీని చూద్దామండి. ఈ రైస్ని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేయవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రైస్ కోసమని స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. నూనె కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అన్నీ కలిపి వేసానండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వేయించుకోండి. మీకు పల్లీలు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కావాలంటే దీంతో పాటు జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఈ పల్లీలు వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ వేగిందండి. ఉల్లిపాయ వేగిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకొని టమాటా బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు చూసారా, బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ మొత్తం కలిసేట్లు బాగా కలుపుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టి కలుపుకోండి, లేకపోతే అడుగు మొత్తం మాడిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసేయండి. తర్వాత ముందుగా పొడి పొడిగా ఉడికించుకున్న కప్పు అన్నాన్ని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. మసాలా మొత్తం అన్నానికి బాగా పట్టేట్లు కలుపుకోండి. ఇలా అన్నం మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోండి. నిమ్మరసాన్ని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ రైస్ని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో.